2024 డిసెంబర్ నెలలో మరి వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే గత 4-5 నెలల నుండి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే లేవు. ఒకవేళ మీ జాతకరీత్యా ఏమైనా మంచి దశ నడుస్తూ ఉన్నా, లేదా జాతకంలో లక్ష్మీ యోగాలు నడుస్తూ ఉన్నా కూడా కొంత మంచి పరిస్థితులు అయితే ఉంటవి. ఎందుకంటే అర్ధాష్టమ శని, మన అర్ధాష్టమ శని మిమ్మల్ని మొత్తం కూడా తిన్నది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ డబల్, ఇప్పుడు ఒక 1 అవర్ పని చేసేటువంటి పని 2 గంటలు పని చేయడమా, లేదా మన దగ్గర దాకా వచ్చి ఏదైనా పని లాస్ అయిపోవడమా, లేదా ఇంట్లో ఏమైనా గొడవలు ఉండేటువంటి పరిస్థితులు కానీ, లేదా ఒక ఏదో తెలియని విషయం మనకు తెలవడం కానీ, ఎందుకంటే ఎవరో దాచిపెట్టినటువంటి విషయము ఇది మన వైపుగా రావడం కానీ, లేదా మనమే దాచినటువంటి విషయం బయటపడడం కానీ. ఇప్పుడు ఉదాహరణకు బయట ఏమైనా ఇల్లీగల్ అఫైర్స్ ఉంటే ఈ 2021, 22, 23లోనే బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా కుమార్తె కానీ కుమారుడు కానీ లవ్ మ్యారేజ్ దాకా వెళ్ళే ప్రపోజల్ ఉండేటువంటి పరిస్థితులు కానీ, ఇలా 1, 2 కాదు, అంటే ఎవరి వయసుకు రీత్యా వారికి. ఇక్కడ టీనేజ్ ఉండేటువంటి వారికి బైక్ ప్రమాదాలు కూడా జరిగిన సందర్భాలు ఉన్నవి. కనుక మరిగా వీరందరికీ కూడా అంటే స్థాన చలనాలు ఎన్నో కూడా జరిగిపోయి ఉంటాయి ఈ 21, 22, 23, 24లో. మరి ఇప్పుడు ఈ యొక్క డిసెంబర్ నెలలో చూసుకుంటే కొంత శరీరం బద్ధకష్టంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వేల తప్పినటువంటి భోజనం కనబడుతూ ఉంది. ఎవరితోనో గొడవ ఏర్పడే పరిస్థితి, కొంత మనకు తెలియకుండానే ఈగోనెస్ పెరగడం కానీ, కొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం కానీ, లేదా అంటే రోజు మనం కలిసేటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా ఏదో ఒకసారి వేలు చూపెట్టి మాట్లాడేసరికి నువ్వు నా మీతో వేలు చూపెట్టి మాట్లాడతావా అనేటువంటి పరిణామం, అంటే ఉదాహరణ. కనుక కొంత ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు సూర్యునికి బాగా నమస్కారం చేసుకోవాలి. ఈగో ఫీలింగ్ వచ్చేటువంటి సందర్భాలలో కోపాన్ని అరికట్టుకోవాలి. ఒక 4 అడుగులు వెనక్కి వేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. మరీ ముఖ్యంగా కలత్ర సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. భార్యాభర్తలలో గొడవలు కానీ, అభిప్రాయ భేదాలు, ఇక్కడ ఇద్దరి ఆలోచన ఒకటే, బట్ చెప్పే విధానంలో పోతుంది. మరొక విషయం ఏమిటి అంటే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కొంత నిరుత్సాహంతో మొదలై ప్రయాణాలలో కొంత ఇబ్బందులు, కొంత అనారోగ్య సమస్యలు, అనారోగ్యానికి సంబంధించి డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిణామాలు కూడా మనకు గోచరిస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, అదేవిధంగా రుణ బాధ, మనీ రిలేటెడ్ కానీ, కొంత పనిచేసే చోట ప్రతికూలమైనటువంటి పరిణామాలు కానీ, కొంత అగౌరవము అయ్యేటువంటి పరిస్థితులతో స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అని చెప్పుకున్నాం, కుటుంబ కలతలు అని చెప్పుకున్నాం, బంధుమిత్రులతో మాటా పట్టింపులు వచ్చేటువంటి సందర్భాల్లో కొంత ఓపికగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా కూడా. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉద్యోగానికి సంబంధించి మాత్రము మార్పిడి కావచ్చును. అనూహ్య ఆపద అయితే కనబడుతుంది ఈ 2-3 నెలలలో. దానికి సంబంధించి ఈ డిసెంబర్ నెలలోనే పునాది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా బంధుమిత్రుల మనస్పర్ధలు అని చెప్పి ప్రతిసారి చెప్తున్నాను, అన్ని గ్రహాల మూలకంగా అదే కనబడుతుంది కనుక ఆచితూచి మాట్లాడండి. ఎప్పుడైతే మనకు 20వ తారీఖు దాటుతుందో, 2024 డిసెంబర్ 20, 25 దాటుతుందో కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి, కార్యసిద్ధి ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా జరిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే బాంబు బ్లాస్ట్ ఏమిటి అంటే 2025లో అష్టమ గురువు రాబోతున్నాడు గోచార రీత్యా. అష్టమ గురువు వస్తే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడతాడు కనుక ఇప్పటి నుండే మనము గురువులను కానీ పూజ్యులను కానీ లేదా దేవాలయంలో ఉండేటువంటి ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి కానీ లేదా దక్షిణామూర్తి దేవాలయంలో కానీ కొంత అన్నదానాన్ని కానీ ఏదో మంత్లీ మీకు తోచినటువంటి రైస్ కానీ లేదా అక్కడ ఉండేటువంటి విధంగా అన్నదానానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరిపిస్తూ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అనూహ్య అవరోధాలు ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. స్థిరాస్తులలో లాభాలు కూడా ఉన్నవి ఇక్కడ ఎవరైతే మనకు వృశ్చిక రాశి వారు ఉన్నారు. కొంత ధనము మాత్రం కనబడుతుందండి డిసెంబర్ నెలలో. 100% కూడా డిసెంబర్ నెలలో ఈ యొక్క మనకు నవంబర్ లాస్ట్ వీక్ నుండి December first week to second week వరకు రావాల్సిన ధనమా లేదా మీ యొక్క జాబ్ రిలేటెడ్ ఒక రూపాయి పెరగడమా లేదా లైక్ టీఏలో డిఏలో ఇంకే అవి మీ పరిస్థితి రీత్యా ఏవైతే ఉంటాయో అవి పెరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది ఈ 1-2 మంత్స్లో మాత్రమే. ఇక ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులది అన్నింటా అదే ఉంది, బంధుమిత్రులదే. అనారోగ్య సమస్యలు కూడా గోచరిస్తూ ఉన్నాయి, కొంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. స్త్రీ మూలకంగా కొంత ఇబ్బందులు, మీరు మీ మనస్సులో మంచి స్థానమే ఉంది ఆమెతో, కానీ బయట చూసేటువంటి వారికి కొంత నెగిటివ్గా కనబడేటువంటి ఒక ఏదో ఒక బట్టగాల్చి మీ మీద వేసేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ధన కనక వస్తు లాభాలు కనబడుతున్నాయి.
అకారణమైనటువంటి కలహాలు కూడా ఉన్నవి ఇక్కడ. కనుక ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయం అయితే పనికిరాదు. మనీ రిలేటెడ్ ఎవరికి ఇవ్వద్దు, ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయొద్దు. ఈ యొక్క విషయం అయితే చూసుకోండి. అధికంగా డబ్బు ఖర్చు కూడా ఉంది. నెల చివరలో అధికంగా డబ్బు ఖర్చు కనబడుతుంది. లాభాల మందగింపు ఉంది. ఈ యొక్క నెల చివరలో కొంత ఏదో రకంగా మనకు మోసము జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అది కూడా చూసుకోండి. ఈ యొక్క ఆ వృశ్చిక రాశి వారికి మరి దుర్మార్గమైనటువంటి స్నేహం ఏమిటి, మంచి స్నేహితులు ఎవరు అనేటువంటి పరిస్థితి కూడా మీకు ఈ యొక్క నెల చివర వరకు బయటపడుతుంది. విన్నారా? ఎలాంటి ఎటు చూసినా కూడా గొడవలు అయితే ఉన్నాయండి, ఏ గ్రహరీత్యా కూడా. కనుక తప్పకుండా కూడా మీరు ఓపికగా ఉండేటువంటి ప్రయత్నమే చేయాలి. ఎంత ఓపికగా ఉంటేనే అంత మంచిది. తప్పకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు దత్తాత్రేయ స్వామి కానీ గురువుకు సంబంధించి ఆరాధన చేయడం వల్ల జరగబోయే చెడు నుండి ఎంతో కొంత మంచి మార్గం వైపుగా కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. వివాహ ప్రయత్నాలలో ఎవరైతే ఉన్నారో వారు ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల లోపే ప్రయత్నం చేయండి. వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి గురుబలం ఉంది. దాని తర్వాత మరలా 1 ఇయర్ తర్వాత గురుబలం ఉండదు. కనుక వ్యాపారానికి సంబంధించి బిజినెస్ రిలేటెడ్ ఏమైనా దీనిని ఎంకరేజ్ చేయాలి అంటే విస్తరణ చేయాలి అనుకునేటువంటి వారు కూడా తప్పకుండా ఈ 2-3 నెలలు మాత్రమే బలం ఉంది మీకు అనే విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా దత్తునికి సంబంధించినటువంటి ప్రార్థనలో ఉండండి. అంతా దత్తాత్రేయ స్వామి మయం అనుకోండి. All the best.